ఈరోజు చాలా అద్భుతమైనటువంటి టాపిక్ సమగ్ర కులగణన.
ఇట్లంటే
కులగణన ఎందుకు చేయాలి అనే అంశం మీద మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఏవైనా దేశాలు వాళ్ళ జనాభా ఎంత ఎంతనో తెలిస్తే దానికి సంబంధించిన బడ్జెట్ పెట్టుకుంటారు, ప్లానింగ్ చేసుకుంటారు. ఆ సమాజంలో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి నిజమైన అభివృద్ధి. అందుకే ఒక కవి అన్నాడు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు.
ఏమంటే మనసులో.
మరి మనుషులు ఎవరు? తిండి ఉంటే కండగలదు. కండ అంటే బలం, పౌష్టికంగా అంటే శక్తిమంతంగా ఉన్నవాడు. తిండి ఉంటే కండగలదోయ్, కండగలవాడే మనుషుడు. ఈసురోమని మనుషులు ఉంటే దేశమే గతిన బాగుపడున్నాయి. స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల్లో మా కృష్ణ ఇందాక చెప్పిండు, అద్భుతంగా మాట్లాడాడు. డెబ్బై ఏడు సంవత్సరాల్లో అరవై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీల అభివృద్ధి అనే దానికి ఒక ప్రణాళిక లేదు. మూడు వేల కోట్లు ముప్పై వేల కోట్లు పెడితే ఏమవుతుంది? నూట ముప్పై కోట్లల్లో దాదాపు ఎనభై తొంభై కోట్లు ఉన్నటువంటి ఈ బీసీల కోసము ప్రత్యేకమైన ప్రణాళిక చేయాలి. నేను ఢిల్లీ ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు ఆరుగురు ఐఏఎస్ ఆఫీసర్లు, అందులో ఐదుగురు బ్రాహ్మలు, ఒక క్షత్రియుడు, ఆరుగురు ఏసీ రూమ్లో ఏసీ హాల్లో కూర్చొని జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో గిరిజనుల అభివృద్ధి కోసం వాళ్ళు ప్లానింగ్ చేశారు. వాళ్ళకి ఏమర్థమవుతుంది గిరిజనుల ఆటు అంటే నిత్య జీవితంలో ఎదుర్కొనే సమస్యలు? కనుక ఇవాళ భారతదేశంలో స్వతంత్రం రాకముందు దాదాపు ఐదు వేల సంవత్సరాలు ఈ దేశానికి వలసొచ్చిన వాళ్ళు, వలసవాదులు, ఆర్య బ్రాహ్మలు, ఆర్య క్షత్రియులు, ఆర్య వైశ్యులు ఈ దేశాన్ని విభజించారు. ఇప్పుడు మన అందరిలో సత్యనారాయణ టీచర్ మాట్లాడిండు, విభజించు పాలించడం ఎవరు పెట్టారు? మనం చదువుకున్న వాళ్ళంతా ఏం చెప్తాము? బ్రిటిష్ వాళ్ళు పెట్టారట, అంతేనా కదా? బ్రిటిష్ వాళ్ళు అనే వాళ్ళంతా ఒకసారి చేతులు ఎత్తండి. విభజించి పాలించడం శుద్ధ తప్పు. ఈ దేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చింది రెండు వందల సంవత్సరాల పూర్వం. అంతకుముందే ఈ దేశంలో కుల వర్ణ విభజన ఉంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఆ తర్వాత ఆరు వేల పైచిలకు కులాలుగా విభజించబడినాం. కులం ఉంటే పర్లేదు, శాఖోపశాఖలుగా కూడా విభజించబడినాం. అంటే ఒకరంటే ఒకరు కలవకుండా ఈ దేశానికి వలస వచ్చినటువంటి ఆర్యులు విభజించి మనల్ని ఐదు వేల సంవత్సరాలుగా పాలిస్తున్నారు, ఇంకా పాలిస్తూనే ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రూపంలో బ్రాహ్మలే నాలుగు వందల ఐదు వందల నలభై ఐదు నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే అత్యధికంగా ఉన్న వాళ్ళు బ్రాహ్మలే అక్కడ పార్లమెంటేరియన్స్. ఆ తర్వాత మిగతా వాళ్ళు, ఆ తర్వాత మన ఓబీసీల విషయానికి వస్తే చాలా తక్కువ. తెలంగాణ అసెంబ్లీనే చూసుకుందాం, నూట పంతొమ్మిది నియోజకవర్గ కేంద్రాలు ఉంటే, ఎమ్మెల్యేలు ఉంటే నలభై మూడు మంది రెడ్లు ఉన్నారు. రెడ్ల జనాభా ఎంత? మూడు శాతం కూడా ఉండదు. వెలమలు పదకొండు మంది ఉన్నారు, వాళ్ళు ఎంత? జీరో పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ కూడా ఉండరు. ఒక బ్రాహ్మణ, ఒక కోమటి, ఇట్లా వాళ్ళ జనాభా ప్రకారం మరి అరవై శాతానికి పైగా ఉన్న బీసీలము ఎంతమంది ఉన్నాం? కేవలం పంతొమ్మిది మంది మాత్రమే ఉన్నాం. పద్దెనిమిది మంది క్యాబినెట్లో పన్నెండు మందిని నియమించారు. ముఖ్యమంత్రితో సహా నలుగురు రెడ్లు మంత్రి పదవులు ఉన్నాయి. ఒక వెల్మ ఉన్నారు, ఒక బ్రాహ్మణు ఉన్నారు. మరి అరవై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలకు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు చేస్తే ఇద్దరే మంత్రులు ఉన్నారు. మనం ఇవాళ కుల జనగణన గురించి మాట్లాడుతున్నాం. కుల జనగణన గురించి ముఖ్యంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కుల జనగణన జరగలే. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది, అదే లాస్ట్. అది బ్రిటిష్ వాళ్ళు చేశారు. కానీ ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం వచ్చినప్పుడు ఈ జాతీయవాదుల పేరిట బ్రాహ్మణులే అధికారంలోకి వచ్చిండ్రు. వాళ్ళు ఒకసారి ఈ బీసీల కుల జనగణన కనుక తెలిసినట్టయితే, వాళ్ళ బలమేందో వాళ్ళకి తెలిస్తే మనకు పుట్టగతులు ఉండవు. ఎందుకంటే భారత ప్రజాస్వామ్యంలో ఓట్ల ద్వారానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కు చాలా అద్భుతమైనటువంటి ఓటు హక్కు ఇచ్చిండు. ప్రాథమిక హక్కులలో అందరికీ సమానమైంది. విద్యా హక్కు ఉంది, విద్యా హక్కు రకరకాలుగా ఉంది. International schools, residential schools, central schools, state schools, గురుకులాలు, ఇట్లా రకరకాలుగా ఉంది. కానీ ఓటు మాత్రము అందరికీ ఒకటే ఉంది. అదానీ అంబానీకైనా ఒకటే ఓటు, అడుక్కునే వాడికి కూడా ఒకటే ఓటు. ప్రధానమంత్రికైనా ముఖ్యమంత్రికైనా ఊర్లో ఉన్న వార్డు మెంబర్కైనా సమానమైనటువంటి ఓటు. ఆడోళ్ళకి మొగోళ్ళకి, అంతేకాకుండా కొంచెం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సమానమైనటువంటి ఓటు ఇచ్చారు. ఇంత అద్భుతమైన ఓటు హక్కు ఇవ్వడమే కాకుండా పోటీ చేసే హక్కు కూడా మనకు కల్పించాడు. ఇవాళ కృష్ణ మాట్లాడుతూ బీసీలంతా తలుసుకుంటే ఇరవై నాలుగు గంటల్లో రాజ్యాధికారం వస్తుందని చెప్పిండు. నేను అంటున్నా రాదు. ఎందుకు రాదు? మనకు రాజకీయ పార్టీ లేదు. రాజ్యాధికారం సంఘాలు సంఘాలు పెట్టుకొని మనం రాజ్యాధికారం అంటే రాదు. సంఘాలకి బీఫామ్ టికెట్లు ఇచ్చేటువంటి అధికారం లేదు. కేవలం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ చేసుకున్నటువంటి పార్టీలకు మాత్రమే బీఫామ్ ఇస్తారు. అత్యధిక సీట్లు గెలుచుకున్న పార్టీ పోయి అయ్యా మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ లేఖ ఇవ్వాలి. వాళ్ళని మాత్రమే ప్రభుత్వం ఏర్పాటు చేయమని పిలుస్తారు. సో మనకి ఇప్పటివరకు రాజకీయ పార్టీ గతి లేదు, రాజ్యాధికారం ఎట్లా వస్తుంది? కృష్ణన్న నలభై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ బీసీల హక్కుల కోసం ఉద్యమాలు చేస్తున్నాడు. చదువుకునే అవకాశాలు కల్పించిండు, హాస్టల్లో అవకాశాలు కల్పించిండు, ఫీజు రియంబర్స్మెంట్ కల్పించిండు. కానీ ఆర్ కృష్ణని గత పది సంవత్సరాలుగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. గద్దరన్నని ఆర్ కృష్ణని కూడా ఒక మూడు సార్లు మీటింగ్ కూడా ఏర్పాటు చేసినాము. గద్దరన్న రిక్వెస్ట్ చేసిండు, కృష్ణన్నను ఒక రాజకీయ పార్టీ పెట్టు, రాజకీయ పార్టీ పెడితేనే రాజ్యాధికారం వస్తుంది. తెలంగాణ ఉద్యమంలో ఎలుమ దొరకే నేను కాలు గజ్జగట్టి కరీంనగర్లో ఇల్లులు తిరిగి రెండు లక్షల పైచీలకు మెజారిటీతోటి గెలిపించి పార్లమెంటుకు పంపించిన. నువ్వు రాజకీయ పార్టీ పెడితే నిన్ను ముఖ్యమంత్రి చేసి నేను చస్తా అన్నాడు మహాన్మీయుడు. కానీ కృష్ణన్న ముందుకు రాలే. అప్పుడు మనకు తెలుగుదేశం పార్టీ కృష్ణను ముఖ్యమంత్రి చేస్తా అన్నది. మరి ఆంధ్రాలో బీసీలు లేరా? ఆంధ్రాలో కూడా ముఖ్యమంత్రి చేయొచ్చు కదా. కానీ ఆంధ్రాలో బీసీల ఓట్లని చంద్రబాబు పడాలి, చంద్రబాబు ఆంధ్రాలో ముఖ్యమంత్రి కావాలి. అది చేసిన కుట్ర. కానీ తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేయని చంద్రబాబు తెలంగాణలో బీసీని ఒక కృష్ణన్నకు ఒక్కరికే సీట్ ఇచ్చి ఎట్లా ముఖ్యమంత్రి చేస్తాడు? కృష్ణన్న తరఫున ఒక వంద టికెట్లు ఇచ్చినవా? ఇవ్వలే. కనుక ఇవాళ ఎందుకనంటే మనకు రాజ్యాధికారం వస్తేనే సకల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవాళ కుల జనగణన చేయాలంటే ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం చేసే అవకాశం లేదు. అది కూడా మళ్ళీ చేయాలంటే ఒక శాసనం చట్టం చేయాలి. చట్టం చేస్తేనే ఉంటే నిలబడుతుంది. కానీ నితీష్ కుమార్ కుల జనగణన చేసినా కూడా కోర్టు కొట్టేసింది, తెలంగాణలో కూడా కొట్టేసే అవకాశం ఉంటుంది. సో ఇవాళ కోర్టే తీర్పిచ్చింది. మన ఎర్ర సత్యనారాయణ పోరాటం వల్ల కోర్టులో విజయం సాధించిండు. దాని ప్రకారము కోర్టే కుల జనగణన చేయమంటుంది. కులగణన చేసినా మళ్ళీ ఏం చేయాలి? ఒక చట్టం తయారు చేసి దానికి వ్యాలిడిటీని పెంచాల్సినటువంటి అవసరము రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. లేకపోతే మరెవరో కోర్టుకు పోయి వాళ్ళు అది చేసినప్పుడు కుల జనగణన చేసే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంది, సెన్సస్ కమిషన్ ఆఫ్ ఇండియా అని, రాష్ట్రానికి లేదు కదా అని చెప్పి కూడా వాళ్ళు వాదిస్తారు. మన సుప్రీంకోర్టు కూడా పోతారు. అందుకని మనం ఏం చేయాలి, మనము రాజ్యాధికారం తెచ్చుకుంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనం ఈ శాసనాలు చేసేటువంటి అధికారం వస్తుంది. మనం యాచించడం వల్ల కోల్పోయిన హక్కులు రావు అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. ఎట్లా వస్తాయి? కొట్లాడితేనే వస్తాయి. వాళ్ళ కొట్లాట అనేది ఇవాళ మండల్ కమిషన్ వచ్చిన తర్వాత చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి ప్రతిపాదన ఉంది. అది అమలు చేయకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ప్రతిపాదనకు వచ్చినాయి, అది చట్టం అయిపోయింది. మరి వాళ్ళ కుల జనగణన చేయకుండా వాళ్ళు పది పది శాతం ఏ విధంగా ఉన్నారని ఇచ్చారు? దాన్ని మనం కూడా ప్రశ్నించలేదు, మనం స్వాగతించడం. పోన్లే వాళ్ళు ఇప్పటికైనా అర్థమవుతుందేమో రిజర్వేషన్ల బాధితుల సంగతి అని అనుకున్నా, కానీ వాళ్ళకి ఆ విధంగా లేదు. వాళ్ళు మనల్ని అణిచివేయడమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నారు. అందుకని ఏం చేయాలంటే వాళ్ళ రాజ్యాధికారం కోసం మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అది కేవలం ఓటు ద్వారానే వస్తుంది. ఓట్ల విప్లవాన్ని మనం విజయవంతం చేసుకోవాలి, ఓటు చైతన్యం తీసుకురావాలి. ఓటు చైతన్యం తీసుకురావాలంటే ముందు రాజకీయ పార్టీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా, ఈ సమావేశం సందర్భంగా ఆర్ కృష్ణను, సత్యన్నను నేను రిక్వెస్ట్ చేసేదంటే ఇప్పటికైనా ఆలోచన, ఇది టైం వచ్చింది, ఇది బీసీల యుగం. ఇప్పటి నుంచి బీసీలు కనుక రాజకీయ పార్టీ పెట్టుకొని ఓట్లు వేయించుకోవడం ద్వారానే అధికారంలోకి వస్తాము. అధికారంలోకి వస్తే ఈ అన్ని సమస్యలకు పరిష్కారం చూపినట్టయితే, ఎందుకంటే మడిమెత్తు బంగారం కన్నా మాసమెత్తు పెత్తనం మిన్న. మాసం అంటే ఒక గురిజలో పదో వంతు. నీకు పది కిలోల బంగారం ఉన్నా ఏం ఉపయోగం లేదు. ఏ ఊరికి పోయినా ఈ ఊళ్ళో సర్పంచ్ ఎవడు అంటారు, కానీ ఈ ఊళ్ళో బాగా డబ్బు ఉన్నాడు ఎవడని అడుగుతారా? అడగరు. కనుక ఇవాళ కృష్ణన్న కూడా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, రాజ్యసభకు ఎంపికైన తర్వాత అసెంబ్లీ సిస్టమ్ తెలిసింది, పార్లమెంట్ సిస్టమ్ తెలిసింది. కనుక అన్నని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసిందంటే అతి త్వరలో మూడు నెలలు ఈ కుల జనగణన జరిగే లోపు మన రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ కృష్ణన్న కనుక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయకపోతే ఆయన శిష్యుడిగా నేను చెప్తున్నా, నేను రాజకీయ పార్టీ ఏర్పాటు చేస్తా, మీ అందరూ కూడా సపోర్ట్ చేసి ఈడ కూర్చున్న వాళ్ళంతా కూడా అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. Thank you very much.